ఈ మధ్య covid-19 గురించి మళ్ళా వార్తలు అయితే కనుక వినిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో మన దేశంలో covid-19 పరిస్థితి అనేది ఎలా ఉందో, అలాగే కొత్తగా వచ్చిన వేరియంట్ల గురించి, ప్రభుత్వ చర్యలు, అలాగే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇండియాలో ప్రస్తుతం 1009 covid-19 active కేసులు అయితే కనుక నమోదయ్యాయి. ఈ కేసులు ప్రధానంగా కేరళలో 430, మహారాష్ట్రలో 209, ఢిల్లీలో 104 వంటి రాష్ట్రాలలో నమోదయ్యాయి. అదే మన తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 4 కేసులు అయితే కనుక నమోదయ్యాయి. విశాఖపట్నంలో 3 మరియు కడపలో 1. ప్రభుత్వం అప్రమత్తంగానే ఉందని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని ఆరోగ్య శాఖ మంత్రి తెలిపారు. తెలంగాణలో ప్రస్తుతం ఎలాంటి covid-19 active కేసులు అయితే కనుక లేవు. ప్రజల్లో బలమైన ఇమ్యూనిటీ ఉందని ఆరోగ్య శాఖ డైరెక్టర్ డాక్టర్ బి రవీందర్ నాయక్ గారు అయితే కనుక తెలిపారు. కొత్త వేరియంట్ల గురించి మాట్లాడినట్టయితే ఇండియాలో NB 1.8.1 అలాగే LF7 అనే కొత్త 2 సబ్ వేరియంట్లు అయితే కనుక గుర్తించబడ్డాయి. NB 1.8.1 అనేది తమిళనాడులో, LF7 గుజరాత్లో నమోదయ్యాయి. ఈ వేరియంట్లు ప్రస్తుతం వేరియంట్స్ అండర్ మానిటరింగ్ WHO ద్వారా గుర్తించబడ్డాయి. ప్రస్తుతం నమోదైన covid-19 కేసుల్లో సాధారణంగా మైల్డ్ లక్షణాలతో ఉంటున్నాయి. ఫీవర్, జలుబు, గొంతు నొప్పి, తలనొప్పి, అలసట వంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. ప్రజలు మాస్క్ ధరించడం మరియు చేతులు అనేవి శుభ్రంగా కడుక్కోవడం, సామాజిక దూరం పాటించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అవసరమైతే టెస్టింగ్ అయితే కనుక చేయించుకోవాలి. మొత్తానికి ఇండియాలో covid-19 కేసులు కొంతమేరకు పెరుగుతున్నా పరిస్థితి పూర్తి నియంత్రణలో అయితే కనుక ఉంది. ప్రజలు అయితే కనుక అప్రమత్తంగా ఉండాలి, కానీ భయపడాల్సిన అవసరం అయితే కనుక ఏమీ లేదు. ప్రభుత్వ మార్గదర్శకాలను అయితే కనుక పాటిస్తూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం ఈ పరిస్థితిని అయితే కనుక ఎదుర్కోగలం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. covid-19 గురించి మీ అభిప్రాయాన్ని అయితే కనుక కామెంట్ చేయండి. Thanks for watching.